తాడేపల్లిలోని నారా లోకేష్ క్రీడా ప్రాంగణంలో శనివారం జరిగిన ప్రత్యేక గణేష్ కుంకుమార్చనలో పొన్నూరు ఎమ్మెల్యే నరేంద్ర పాల్గొన్నారు. వివరాలు ఆధ్యాత్మిక సమాచారంలో. IT, electronic విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ స్ఫూర్తితో mangalagiri బైపాస్ రోడ్లోని నారా లోకేష్ క్రీడా ప్రాంగణంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరిగాయి. ఆంధ్రప్రదేశ్ నాటక అకాడమీ చైర్మన్ గుమ్మడి గోపాలకృష్ణ, హంస అవార్డు గ్రహీత కళారత్న కళా పోషకులు కోమటి జయరాం, నియోజకవర్గ పరిశీలకులు ముమ్మిడి సత్యనారాయణ సారథ్యంలో టీడీపీ తాడేపల్లి పట్టణ వల్లభనేని వెంకట్రావు, గొర్లా వేణుగోపాల్ రెడ్డి పాల్గొనగా టీడీపీ ప్రాతూరు గ్రామ పార్టీ అధ్యక్షులు అరవపల్లి శ్రీనివాస్ ఆధ్వర్యంలో గణేష్ కుంకుమార్చన పూజ కార్యక్రమం జరిగింది. అలాగే టీటీడీ అన్నమాచారి ప్రాజెక్టు సింగర్ రాధాకుమారి పాల్గొని అన్నమాచార్య సంకీర్తనలు ఆలపించారు. రాష్ట్ర నాటక అకాడమీ చైర్మన్ గుమ్మడి గోపాలకృష్ణ కృష్ణుడి వేషంలో ఆకట్టుకున్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో పొన్నూరు ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్ర ముఖ్య అతిథిగా పాల్గొని గణేషుని దర్శించుకుని పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ, ముఖ్యంగా mangalagiri నియోజకవర్గ ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేశారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత mangalagiri నియోజకవర్గంలో నేతృత్వం వహిస్తున్న మంత్రి నారా లోకేష్ mangalagiriలోని పేద ప్రజలకు సంక్షేమ పథకాలు అందిస్తున్నారని అన్నారు. ఇంకా కొండెపాటి కోటేశ్వరరావు, కోగంటి ప్రసాద్, కోగంటి వెంకటేశ్వరరావు, మోవా నారాయణ, వెనిగండ్ల వెంకటేశ్వరరావు, పొగర్తి నాగేశ్వరరావు, వేమూరి రవి ప్రభంజన, వేమూరి వీర రాఘవయ్య, మండవ గోపాలరావు, కొడాలి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ, ముఖ్యంగా mangalagiri నియోజకవర్గ ప్రజలకి వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఎందుకంటే ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్న నారా లోకేష్ గారి నేతృత్వంలో ఈ నియోజకవర్గమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా పేద ప్రజలకు ఉపయోగపడే ఎన్నో కార్యక్రమాలు ఈ ప్రభుత్వం తీసుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ mangalagiri ప్రజలు అత్యధిక మెజారిటీతో వారిని రాష్ట్రంలోనే రెండో అత్యధిక మెజారిటీ, మొదట పల్లా శ్రీనివాస్ అయితే రెండో నారా లోకేష్ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించడం జరిగింది. దానిలో భాగంగా పలు అభివృద్ధి కార్యక్రమాలకి ఈ mangalagiri నియోజకవర్గంలో వారు శ్రీకారం చుడుతూ ఉన్నారు. ఈ సందర్భంగా ఈ గ్రౌండ్లో వినాయక చవితి వేడుకలు నిర్వర్తించడం, ఎంతోమంది దీనిలో భాగస్వాములు కావటం చాలా సంతోషం. ప్రతి ఒక్కరు కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తాను.
Thank you sir.
Mangalagiri constituency ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి ఇది 10వ రోజు. ఈ రోజున లోకేష్ గారి క్రీడా ప్రాంగణంలో రంగరంగ వైభవంగా కుంకుమ పూజలు జరగటం జరిగింది. మరి అలాగే పొన్నూరు ఎమ్మెల్యే గారు ధూళిపాళ్ల నరేంద్ర గారు కూడా ఈ రోజున వచ్చి స్వామిని దర్శించుకోవడం జరిగింది. అలాగే రేపు మహా అన్నదానము, అలాగే మరి వినాయక నిమజ్జనం రేపు సాయంత్రం జరుగుతుంది. అలాగే మహా అన్నదానం దగ్గర దగ్గర ఒక 5-6 వేల మందికి భక్తులకి మా అన్నప్రసాదాలు అందరికీ కూడా అందేటట్టుగా చేసి, అలాగే వినాయకుడి నిమజ్జనం కూడా బహు రంగరంగ వైభవంగా జరగనున్నది. ఈ రోజున ఈ సంవత్సరంలా కాకుండా వచ్చే సంవత్సరం మరింత ఘనంగా వినాయకుడిని స్మరించుకొని ఉత్సవాలు జరుపుకోవాలని మా అందరి ఆకాంక్ష.
నా సమక్షమన ఊరును పేరును లేని ధర్మజులకు నా సామర్థ్యం ఎల్లరూ ఉపాయం అర్పించి పరస్పర శరకోటీన సంఘర్షం వజ్రమణి మయూకములు భూసతికి నూతన శోభనాపాదించి రత్నగర్భనామము సార్థకపరిపాలి.
ఇదిలా ఉండగా ప్రేక్షకులకు ముఖ్య గమనిక ఏమిటంటే, ఆధ్యాత్మిక సమాచారం విశేషాలను ఉదయం 7 గంటలకు సిటీ కేబుల్ ఛానల్లో వీక్షించవచ్చు. mangalagiri గణపతి నగర్ శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానంలో చవితి మహోత్సవాలలో భాగంగా స్వామివారి కళ్యాణం నిర్వహించారు. అనంతరం అన్నదాన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో టీటీడీ ట్రస్ట్ బోర్డు సభ్యురాలు తమ్మిశెట్టి జానకీదేవి, జనసేన నాయకులు గంజి చిరంజీవి తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
mangalagiri మండలం ఆత్మకూరు గ్రామం గణపతి నగరంలో వేంచేసి ఉన్న వినాయకుడి గుడి అతి పురాతనమైంది. 1912లో స్థాపించబడింది. మరి గత 15 సంవత్సరాలుగా స్వామివారి శాంతి కళ్యాణం వినాయక చవితి సందర్భంగా ఏర్పాటు చేయటం, వేలాది మందికి అన్నదాన కార్యక్రమాలు చేయటం, ఒక కమిటీగా ఏర్పడి గణపతి నగర వాసులందరూ కూడా చాలా సిస్టమేటిక్గా mangalagiri నియోజకవర్గ పరిధిలో ఎక్కడా జరగని విధంగా శాస్త్రోక్తంగా భారీ ఎత్తున స్వామివారి శాంతి కళ్యాణం తిరుపతి వెంకటేశ్వర స్వామి గారికి ఏ విధంగా జరుగుతుందో ఆ విధంగా విఘ్నేశ్వర స్వామి యొక్క శాంతి కళ్యాణం చేస్తూ తర్వాత భక్తుల సహాయ సహకారాలతో వేలాది మంది భక్తులకి అన్న ప్రసాద కార్యక్రమాలు చేయటం, ముందుగా ప్రజలందరికీ భక్తులందరికీ కూడా హృదయపూర్వకమైన వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ.
జై గణేష. గణపతి ఉత్సవాలు ఎప్పటి నుంచో పురాతనమైన గణపతి సిద్ధి గణపతి దగ్గర జరగడం సంతోషంగా ఉంది. ఎప్పటి నుంచో ఇదే భక్తి శ్రద్ధలతో ఇలా చేసుకోవడం ఆనవాయితీగా ఉంది. దాన్ని కంటిన్యూ చేస్తూ ఇప్పుడున్న సభ్యులంతా కూడా ఇంకా దాన్ని ఉత్సాహంగా చేసుకుంటూ కళ్యాణ మహోత్సవం, శాంతి కళ్యాణం చేసుకోవడం అనేది కూడా చాలా గొప్ప సంతోషం. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కూడా భక్తి శ్రద్ధలు పెరిగినాయి అనే దానికి మన మంగళగిరిలోనే ఎక్కువ అనుకోవడానికి విశేషంగా ప్రతి ఊర్లో ఒకటి రెండో ఉంటాయి. మన మంగళగిరిలో 140 విగ్రహాలు పెట్టి ఈ ఉత్సవాలు చేయడం అంటే mangalagiri మొత్తం లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఇలాంటి గణపతి ఉత్సవాలు చేసుకోవడానికి ఉత్సాహం చూపిస్తూ ప్రతి
ఆత్మకూరు గ్రామంలో గణపతి నగరం అందు కొలువై ఉన్న శ్రీ శ్రీ సిద్ధి వినాయక మహోత్సవం కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. దీనికి గాను వేలాది మంది భక్తులు విచ్చేసి అన్నప్రసాదం స్వీకరిస్తున్నారు. ఎంతో మహోన్యంగా కళ్యాణ వైభవోత్సవం జరిగింది. ఇందుకు గాను అందరూ భక్తులందరూ చాలా విధంగా చందాలు విరాళాలు ఇచ్చారు. అదేవిధంగా మన IT శాఖ మాత్యులు నారా లోకేష్ గారు 8 క్వింటాలు రైస్ కూడా పంపించడం జరిగింది. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు కమిటీ సభ్యులందరి చేత హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
వినాయక చవితి 1912 నుంచి కార్యక్రమం గుడి కట్టి 1912లో కట్టారు. అప్పటి నుంచి ఈ కార్యక్రమాలు చేసుకుంటున్నారు. ఇది ఎంతో పురాతనమైంది. మేము ఒకప్పుడు 77 తుఫాను వచ్చినప్పుడు మా ఒక 100 కుటుంబాలను కాపాడిన గుడి వినాయకుడి గుడి. అప్పటి నుంచి మాకు అందరికీ అభిమానం. ఇది ఉన్నంతకాలం అందరం ఐక్యతగా చేసుకుంటాం అని తెలియజేస్తాను.
గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనామవసవసం జ్యేష్ఠరాజన్ బ్రహ్మణం బ్రహ్మణ సుధాను శ్రోన్ దేవేర్సాధనం శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి దేవస్థానం, గణపతి నగర్, ఆత్మకూరు గ్రామం, mangalagiri మండలం. ఈ సంవత్సరం గణపతి నవరాత్రుల్లో భాగంగా 11వ రోజైనటువంటి ఈరోజు స్వామివారి కళ్యాణం జరిగింది. కళ్యాణం అనంతరం కూడాను అన్నప్రసాదన, అన్న సంతర్పణ జరుగుతోంది. భక్తులందరూ అశేషంగా విచ్చేశారు. కళ్యాణం కూడాను చాలా అద్భుతంగా జరిగింది. అదేవిధంగా సాయంత్రం ఊంజల్ సేవ ఉంది. రేపు ఉదయం శాంతి కళ్యాణం కూడా ఉంది. కనుక భక్తులందరూ కూడాను ఈ కార్యక్రమాల్లో ఇచ్చేసి స్వామివారి దర్శనం చేసుకొని స్వామివారి కృపకు పాత్రలు అవ్వాల్సిందిగా కోరుతున్నాం.
ఓం నమో విఘ్నేశ్వరాయ నమః. నేను వంశపారంపర్య ధర్మకర్త ఫ్యామిలీ మెంబర్ని. గత చాలా ఏళ్ల నుంచి ఆత్మకూరు గ్రామస్తులు, mangalagiri చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులు అందరూ చాలా చక్కగా ఈ కార్యక్రమాలకి డొనేషన్లు ఇచ్చి అన్నదానం కానీ కళ్యాణం కానీ చాలా అద్భుతంగా జరిపిస్తున్నారు. ఇది పూర్తిగా దీని క్రెడిట్ అంతా ఇక్కడున్న చుట్ట ఉన్న గ్రామాలు, ఈ ఏరియాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా పూనుకుని చేస్తున్న ఇది. దానికి వాళ్ళందరికీ వ్యక్తిగతంగా నేను చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. స్వామివారి ఆశీస్సులు ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులు, ఈ గుడికి వచ్చే ప్రతి భక్తుడికి ఇటువంటి కార్యక్రమంలో పూర్తిగా డొనేషన్లు ఇచ్చి పూర్తిగా శ్రమదానం చేసిన ప్రతి ఒక్కరికి చెందాలని మనస్.